ఆ రవికిరణ్ గాడు నన్నే ఎదిరిస్తాడా? ఆ నా కొడుకుని ఏ ఢీ అంటే ఏంటో చూపిస్తానా? ఆ హరికిరణ్ గాణ్ణి బతకనియ్యా. ఆ నా కొడుకు నన్నే ఎదిరిస్తాడా? ఏ ఢీని? రై సుబ్బరాయు, బండి తీయరా.
అన్నా, ఆ నాయాలు పొద్దున్నే కమిషనర్ ఆఫీస్కు పోయిండంట. ఇప్పుడు ఆయన టచ్ చేయడం మనకే డేంజర్.
ఓయ్, అంటే ఆ బద్మాష్ గాణ్ణి ఏమీ చెయ్యలేమా?
ఏడికి పోతాడన్నా? నాయాల సంగతి తర్వాత చూద్దాం. ముందు మనం అంటే అందరికీ భయం పుట్టాలా. మీ పేరు చెప్తే హీరోలు ఒంటేలు పోసుకోవాలా. అందుకు ఒకటే దారి.
ఏంటా దారి? జల్దీ చెప్పు.
ఈ మధ్య విజయ్ గాడు హీరో కూడా అయినాడు కాబట్టి ఆయన్ని లేపేద్దామన్నా.
నీ ప్లాను మంచిగానే ఉంది, కానీ బంగారు బాతుని ఒకేసారి కోస్తే ఎలారా?
సార్.
ఎవరు బాబు నువ్వు?
Courier sir.
కొరియరా? అంటే
హైదరాబాద్ నుంచి వచ్చింది.
అమరు పంపించినట్టుందయ్యా.
హైదరాబాద్ నుంచి వచ్చిందట.
ఒరే వెంకటేషు, మీ అన్నయ్య కొరియర్ పంపించాడురా.
ఏంటి అన్నయ్య దగ్గర నుంచి పోస్టా? ఏది?
ఇక్కడ సంతకం చేయండి. Thank you sir.
okay అమ్మా, అన్నయ్య సెల్ ఫోన్ పంపించాడే.
సెల్ ఫోనా?
ఏది ఇటీరా, ఇటు.
ఇటు ఎసోతాను. రే వెంకటేశు, ఏట్రా ఇదే చలి జ్వరం వచ్చినట్టు వణుకుతాందే.
అయ్యో, సెల్ అనకడం ఏంటి నాన్న, ఇటువు. అమ్మా, అన్నయ్య ఫోన్ చేసినట్టున్నాడే.
ఏవయ్యో చూసావా, నా కొడుకు ఫోన్ పంపించాడు.
హలో అన్నయ్య, ఎలా ఉన్నావురా?
నేను బానే ఉన్నాను, మీరెలా ఉన్నారు?
ఏమయ్యో అదిగో నా కొడుకు ఫోన్ చేశాడయ్యా. ఇటివ్వరా.
అందరం బాగున్నాం అన్నయ్య. అమ్మే నీ మీద కొంచెం బెంగ పెట్టుకుంది, ఒకసారి అమ్మతో మాట్లాడు.
అమర్, ఎలా ఉన్నావు నాయనా?
నేను బానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
ఎలా బాగుంటావురా, నువ్వు వెళ్ళి రెండు నెలలైంది. కనీసం బాగున్నావా అమ్మని కార్డు రాస్తే సరిపోయేది కదరా.
సారీ అమ్మా, ఇక్కడ మొదట్లో చాలా ఇబ్బంది పడ్డాను.
ఇప్పుడు నువ్వెలా ఉంటున్నావు నాయనా? సరే, నువ్వు జాగ్రత్త నాన్న, వేళకు తింటూ ఉండు.
ఆ తింటున్నానమ్మా. అక్కడ నాన్న ఉన్నారా?
మీ నాన్న? సరే మాట్లాడరా. ఏమయ్యో?
అమర్, ఎలా ఉన్నావురా? నీకేమన్నా డబ్బులు కావాలంటే చెప్పురా, నేను పంపిస్తాను. లేదు నాన్న, ఇక్కడ చాలా బాగుంది, మీరేం బెంగపడద్దు. అమ్మను బాగా చూసుకోండి. అక్కడేమన్నా కష్టంగా ఉందనిపిస్తే వచ్చేయిరా. అమ్మని మేం బాగానే చూసుకుంటున్నావురా, నువ్వేం బెంగ పెట్టుకోకు. మీ అమ్మే నీ మీద బెంగ పెట్టుకుంది. ఇంతకే నువ్వు వెళ్ళిన పని ఏమైందిరా? ఆ అయింది నాన్న, శివతేజ గారి సినిమాలో సెకండ్ హీరో క్యారెక్టర్ దొరికింది. ఏటి, శివతేజ గారి సినిమాలో యాసమే? పోనీలేరా, ఆ దేవుడు నిన్ను చల్లగా చూసినాడు, అదే చాలరా. అవును నాన్న, అమ్మతో కూడా చెప్పండి. అలాగే గాని నేను చెప్పింది గుర్తుందిగా? డబ్బు అవసరం పడితే ఫోన్ చేయి, నేను వెంటనే పంపిస్తాను.
అబ్బా ఎంతసేపు నాన్న, ఆ ఫోన్ నాకు నేను మాట్లాడతాను.
అమర్, ఒక్క నిమిషం నాన్న, తమ్ముడు మాట్లాడతాడంట, నువ్వు జాగ్రత్త నాన్న.
హలో,
ఓకే, అది సరే. మరి నువ్వెలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నా అన్నయ్య. సరే అన్నయ్య, ఉంటానే.
ఏమయ్యో, పెద్దోడు పెద్దోడే.
మరేమనుకున్నావే, ఆ నా పోలిక.
మొన్న మీ తాత పోలికన్నావు.
ఇదిగో పోలీస్ ఎట్టే, ఇటు రావయ్యా.
వస్తున్నా.
రావయ్యా రా, కూసో కూసో. చూసినావా, నా కొడుకు సెల్ ఫోన్ పంపించినాడు.
నేను చెప్పాను కదరా ఇంత మునిపే నీకు, మీ వాడు చాలా గొప్పోడవుతాడని. సరేరా, నాకు కొంచెం పనుంది, వెళ్ళొస్తాను.
సరే సరే, సాయంత్రం రచ్చబండ దగ్గర కలుసుకుందాం.
సరేరా.
ఛ! అయ్యో, ఆల్ టైమ్ రికార్డ్ దమ్ముంటే కాసుకో హీరో అమర్ గారికి స్వాగతం సుస్వాగతం.
అబ్బా రాజీ, నువ్వు కూడా మొదలుపెట్టావా? ఈ సక్సెస్ దాటి తట్టుకోలేక ఎటైనా పారిపోతానేమో అని భయంగా ఉంది.
ఏం హీరోలండి బాబు, సక్సెస్ వచ్చే వరకు మీడియాను వదలరు, సక్సెస్ వచ్చిన తర్వాత మీడియాకు దొరకరు కదా.
రాజీ, ప్రతి మనిషి సక్సెస్ వెనుక ఎన్నో ఫెయిల్యూర్స్ ఉంటాయి. కానీ నా ఫెయిల్యూర్స్ని నా విజయంగా మలచి నన్ను వ్యక్తిగా నిలబెట్టావు. నీ మేలు మర్చిపోలేను.
మహానుభావ, పొగడ్తలాపి పని చూడండి.
నిన్ను చూస్తూనే ఉన్నానుగా, ఇంకేం చూడాలి?
రేపే మన ఎంగేజ్మెంట్. కొంపదీసి ఆ విషయం మర్చిపోయారా ఏంటి? అదయ్యాక తీరిగ్గా ఒకరినొకరు చూసుకుందాం, ఓకేనా? ముందు పదండి, ఎంగేజ్మెంట్ రింగ్ సెలెక్ట్ చేయాలి. కమాన్ యా.
ఓ మర్చిపోయాను, సారీ డియర్.
It's okay. ఆ వస్తున్నా.
ఏమయ్యో పెద్దాడొచ్చాడయ్యా.
అమరు, నీకు నిండు నూరేళ్ళరా నాయన. ఇప్పుడే నేను మీ అమ్మ నీ గురించి అనుకుంటున్నాం. ప్రయాణం బాగా జరిగిందా నాన్న?
బాగా జరిగింది నాన్న.
ఆ చిరంజీవ చిరంజీవ.
ఎరా అన్నయ్య, బాగున్నావా?
బానే ఉన్నానురా.
పదనాన్న, స్నానం చేసి అన్నం తిందువుగాని.
ఏటే ఏటే పోలేరు, ఏటే నువ్వు మాట్లాడేది? నీ పప్పు గోంగూర తినడానికి ఆడిప్పుడు మామూలు అనుకున్నావా? సినిమా హీరోనే. మామిడికాయతో మటన్ చేసి నాటుకోడి ఏపుడు చెయ్యరా.
అవన్నీ ఇప్పుడు వద్దు నాన్న. అమ్మ చేత్తో గంజిచ్చినా గాని అది అమృతమే.
నీకు అర్థం కాదే, నువ్వు చెప్తే వినవు కదా. ఆడ అట్టాగే అంటుంటాడు గానే నువ్వు వెళ్ళి మంచి నాటుకోడిని ఒకటి తీసుకుని బాగా ఫ్రై చెయ్య.
మా నాయనే మా నాయనే, నిన్నటిదాకా పెద్దోడు రాలేదని రంకులేస్తూ కదయ్యా, నీ కోపం అంతా ఏడికి పోయింది?
చాచా లేవే, సందు దొరికితే చాలు సర్రం దూరిపోతావు. పెద్దోడొచ్చిన విషయం ఊర్లో చెప్పి రావాలే. నేను వెళ్ళొత్తా. వస్తానరా పెద్దోడా, నువ్వు హీరో అయినావని అందరికీ చెప్పొత్తా. వస్తానా?
ఏందిరా పొలం సంగతిలో ఏమి చెప్పట్లేదేంటి?
నిన్ననే ఏరో కొట్టొచ్చాను కదా నేను.
అవునా?
ఒరే పోలిశెట్టి ఎంకయ్యా, మా పెద్దోడు ఊరి నుంచి వచ్చినాడు రా, పెద్ద హీరో అయినాడు.
అట్నా, చాలా సంతోషం. మొత్తానికి నీ కొడుకు పెద్ద హీరో అయిపోయాడు.
రేయ్
మీ పెద్దంలో పట్టుదల చాలా ఉంది, వాడు ఏమైనా చేయగలడు.
పదండ్రా, మా పెద్దోడిని చూద్దురు గాని.
అట్టగట్టగే, సరే సరే.
పదండి పదండ్రా.
కంగ్రాచ్యులేషన్స్ అమర్, అదరగొట్టేశా. Thank you, thank you sir. You are really great. చాలా బాగా చేస్తున్నావు. Keep it up Amar, keep it up. అంతా మీ ప్రోత్సాహమే సార్. ఆ రోజు మీరు, హరికిరణ్ గారు నాకు హెల్ప్ చేసి ఉండకపోతే నేనేమైపోయేవాణ్ణా. ఈ లైఫ్, ఈ సక్సెస్ ఆయన పెట్టిన భిక్షే. It's okay, it's okay. Thanks చెప్పాల్సింది నాకా తమ్ముడు. నీకింత పెద్ద సక్సెస్నిచ్చిన వాళ్ళకి చెప్పాలి. వాళ్ళు తలుచుకుంటే ఎవరినైనా సరే చాలా పెద్ద స్టార్ని చేయగలరు. అంతా వాళ్ల చేతుల్లోనే ఉంది. వాళ్లే మనకు దేవుళ్ళు.
ఎవరమ్మా మీరంతా, ఎందుకు ఏడుస్తున్నారు? నా పేరు లావణ్య, దీని పేరు శాంతి, ఇది పండు. మేమంతా ఆర్టిస్టులం. ఈ రోజు ఒక సినిమా ఆఫీస్కి వెళ్ళాం. అక్కడ మమ్మల్ని సెలెక్ట్ చేశారు కూడా. ఆ ప్రొడ్యూసర్ డైరెక్టర్ మమ్మల్ని కమిట్మెంట్ అడిగాడు. కమిట్మెంటా అంటే? స్కౌండ్రల్స్, మీరెందుకు ఊరుకున్నారు? వాళ్ళని
రాస్కెల్స్.
రాస్కెల్స్ అంత మాట అన్నారా? పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేకపోయారా? లాభం లేదక్క, వాళ్ళనెవరూ ఏం చేయలేరు. అంతేకాదక్క, స్క్రీన్ టెస్ట్ చేస్తామని గదిలోకి తీసుకెళ్ళి ఆ రైటర్ గాడైతే బూతు డైలాగులు ఇచ్చి చదవమన్నాడక్క.
ఛీ, ఇటువంటి వాళ్ళ వల్లే సినిమా వాళ్ళంటేనే అసహించుకుంటున్నారు పబ్లిక్. సినీ పరిశ్రమ పరువు తీస్తున్నారు.
నిజమే అమర్, దీనికి మనం ఏదో ఒక సొల్యూషన్ ఆలోచించాలి.
మళ్ళీ ఆ రోగ్స్ ఇటువంటి పనులు చేయకుండా వాళ్ళ గట్టిగా బుద్ధి చెప్పాలి.
అమర్, రియల్ ఆర్టిస్ట్ అనిపించుకున్నావు. Well done.
Done.
Okay అక్క, బాయ్. బాయ్.